maghamasam అంటేనే అతి పవిత్రమైన మాసం. మాఘం అంటే పాపం లేనిది అని అర్థం. సూర్యభగవానుడికి చాలా ఇష్టమైన మాసం maghamasam. మాఘమాసంలో శుభకార్యాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. గృహప్రవేశం అంటూ, పెళ్ళి అంటూ ఇలాంటివి ఎన్నో శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. ఇంతటి పవిత్రమైన మాసంలో మాఘపు ఆదివారాలకి చాలా విశిష్టత ఉంది. అలాగే మాఘపు ఆదివారం నోము కూడా పడుతూ ఉంటారు చాలామంది. మాఘమాసంలో రథసప్తమి పండుగ వస్తుంది. ఈ రథసప్తమి పండుగ వేళ సూర్యభగవాన్ స్వామివారిని మనం చాలా విశేషంగా పూజలు అవి చేస్తూ ఉంటాం. మరి ఏదైనా కారణం చేత మీరు రథసప్తమి పండుగని జరుపుకోవడం కుదరకపోతే మాఘమాసంలో మాఘపు ఆదివారంలో రథసప్తమి పండుగను చక్కగా చేసుకోవచ్చు. లేదా మాఘమాసంలో ప్రతి ఆదివారం కూడా చాలా విశిష్టత కాబట్టి రథసప్తమి పండుగను జరుపుకున్నా కూడా ప్రతి మాఘపు ఆదివారాలలో రథసప్తమి పండుగను ఏ విధంగా చేసుకున్నామో అలాగే మాఘపు ఆదివారాలలో కూడా పూజను ఆచరించవచ్చు. ఆరోగ్య ప్రదాత అయిన సూర్యభగవాన్ స్వామివారిని ఈ మాఘమాసంలో పూజించడం వల్ల ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి రథసప్తమి పండుగను మనం ఏ విధంగా అయితే జరుపుకుంటామో అలాగే మాఘపు ఆదివారాలలో కూడా అదే విధముగా, అంటే మీరు ఈ పూజా విధానాన్ని తులసి కోట వద్ద పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తులసి కోట వద్ద మాత్రమే రథసప్తమి పండుగను జరుపుకుంటాము. అలాగే మాఘపు ఆదివారాల్లో కూడా తులసి కోట వద్ద ఈ పూజను చేయండి. స్వామివారి యొక్క చిత్రపటం చక్కగా పెట్టుకుని పూజించవచ్చు. ఒకవేళ మీ దగ్గర స్వామివారి యొక్క చిత్రపటం లేనట్లయితే రాగి ఫేస్ ఉన్నటువంటి చిత్రపటం ఉన్నా సరే చక్కగా పూజలో పెట్టుకోవచ్చు. లేదా చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి మనం స్వామివారికి పూజ చేస్తున్న భావనతో పూజ అనేది చేయవచ్చు. ఇలా మీ దగ్గర రాగి చెంబు ఉన్నట్లయితే ముందుగా శుభ్రం చేసుకొని ఇలా నామం పెట్టుకొని నిండుగా గోధుమలు అయితే చెంబు నిండా పోయవలసి ఉంటుందండి. ఆ తర్వాత ఆ పైన స్వామివారి యొక్క ఫేస్ని పెట్టి పూజ అనేది చేయండి. నవగ్రహాలలో రవి అనగా సూర్యుడు కాబట్టి రవికి ఎంతో ఇష్టమైనవి గోధుమలు. ఈ రోజున గోధుమలపై దీపారాధన చేసినా చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి పూజలో గోధుమలు పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. జాతకరీత్యా అలాగే గ్రహదోషరీత్యా ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టాలి అంటే మాత్రం ఇలా గోధుమల దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అందుకని ఈ రోజున గోధుమలపై దీపారాధన చేయటం లేదా గోధుమలను స్వామివారి పూజలు ఉపయోగించడం చాలా మంచిది. పూజా విధానంలో మనం ముందుగా చెప్పుకున్నట్లుగా మాఘమాసంలో మాఘ స్నానానికి కూడా చాలా విశిష్టత ఉందండి. కాబట్టి ప్రతిరోజు కూడా మాఘమాసంలో నదీ స్నానాన్ని ఆచరించి సూర్యభగవాన్ స్వామివారికి అర్ఘ్యం ఇస్తే చాలా మంచిది. ఇక అలాగే ప్రతిరోజు కూడా మీకు ఇలా మాఘ స్నానం అనేది చేయడం కుదరనట్లయితే మీరు ఇంట్లోనే చిక్కుడాకులను భుజాల మీద తల మీద పెట్టుకుని లేదా జిల్లేడాకులనైనా పెట్టుకుని భుజాల మీద తల మీద పెట్టుకుని స్నానం చేస్తే మంచిది. ఏ నదీ నీరైనా సరే లేదా ఇంట్లో మీ ట్యాప్లో వచ్చే నీరైనా సరే గంగా నదిగా భావిస్తూ స్నానం అనేది చేయడం ముఖ్యం.
ఇక మాఘమాసంలో మాఘస్నాన విశిష్టత గురించి తెలుసుకున్నాం కదా. అదేవిధంగా మాఘమాసంలో అంతకన్నా ఎక్కువగా విశిష్ట సంతరించుకున్నటువంటి మాఘపు ఆదివారం గురించి తెలుసుకుందామండి. మాఘపు ఆదివారాలలో స్వామివారిని పూజిస్తే చాలా మంచిది. అలాగే మాఘపు ఆదివారం నోము కూడా ఒకటి ఉందండి. మాఘ ఆదివారం నోము ఎలా పట్టాలి, ఉద్యాపన ఎలా చేయాలి అనే విశేష వివరాలు పూర్తి వివరంగా మీకు ఈరోజు పూజా విధానంలో చెప్పడం జరుగుతుంది. పూజా విధానం ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మాఘ ఆదివారపు నోము కథ కూడా ఉంది. ఆ కథ గురించి కూడా మీకు ఈరోజు పూజా విధానం చెప్తాను. కాబట్టి మీరు నోము నోచుకోకపోయినా కథ అది విని కూడా మీరు తల మీద అక్షంతలు వేసుకోండి, విశేషమైన ఫలితాలు కలుగుతాయి. మాఘమాసం అంటేనే శుభప్రద మాసం. మాఘ ఆదివారము నోము అసలు ఎలా ప్రారంభించాలి, ఈ నోముని ఎలా పట్టాలి, ఉద్యాపన ఎలా చేయాలనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. మాఘ ఆదివారపు నోము ఐదు సంవత్సరాలు పట్టవలసి ఉంటుందండి. ఐదు సంవత్సరాలు అంటే సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు. కాబట్టి మూడు వందల అరవై ఐదు రోజులు నోము పట్టాలా అంటే అలా ఏమీ లేదండి. చాలా సులభం. ఒకే ఒక్క రోజు, సంవత్సరానికి ఒక రోజు, మాఘమాసంలో ఒక ఆదివారం, ఏదైనా ఒక ఆదివారాన్ని మీరు చక్కగా మాఘపు ఆదివారం నోముని పట్టవచ్చు. అలాగే మాకు నోములు, వ్రతాలు, ఆచారాలు లేవండి, ఏం చేయమంటారు, మాకు ఆనవాయితీ అనేది లేదు, మరి మేము కూడా మాఘపు ఆదివారం నోము పట్టవచ్చా అంటే మీకు వ్రతాలు ఇలా ఆనవాయితీ లేనప్పుడు ముందుగా చిత్రగుప్త నోము పట్టండి. చిత్రగుప్త నోము పట్టిన తర్వాత మీరు ఏ నోము పట్టినా సరే పట్టింపు అనేది ఉండదు. ఏ నోము వ్రతాలైనా చక్కగా చేసుకోవచ్చు. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. చిత్రగుప్త నోము ఎలా పట్టాలనే విషయాన్ని ముందుగానే వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఒకసారి చూడండి. చాలా వివరంగా చిత్రగుప్త నోము ఎలా పట్టాలనే విషయం చెప్పాను. రథసప్తమి నాడు ముందుగా చిత్రగుప్త నోము పట్టాలండి. ఒకవేళ మీకు రథసప్తమి నాడు కనుక చిత్రగుప్త నోము పట్టడం కుదరనట్లయితే మహాశివరాత్రి నాడు మీరు చిత్రగుప్త నోము పట్టి ఆ తర్వాత ఏ నోము అయినా సరే పట్టవచ్చు. చాలా సులువుగా స్వామివారిని ప్రసన్నం చేసుకోవాలి అంటే మాత్రం ఇలా మాఘపు ఆదివారం నోమును పట్టండి. మనం మాఘమాసంలో వచ్చే ఒక ఆదివారం నాడు పాలు తాగను అని చెప్పి స్వామివారి ముందు ఒక నియమంగా నమస్కారం చేసుకుని ఆ రోజంతా పాలు తాగకూడదు. అంటే పాలు తాగకుండా ఇతర ఆహార పదార్థాలన్నీ కూడా తినవచ్చండి. ముఖ్యంగా వ్రతాలు నోములు పట్టేటప్పుడైతే ఉపవాసం ఉంటారు. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము అనుకున్నవారు మీరు చక్కగా నాన్ వెజ్ అది తినకుండా శాకాహారాన్ని తిని మీరు నోము అనేది పట్టుకోవచ్చు. ఉదయాన్నే నిద్ర లేచి తలంటి స్నానం అది చేసి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని దేవుని మందిరం కూడా శుభ్రం చేసుకుని నిత్య దీపారాధన చేసుకుని షోడశోపచారాలతో స్వామివారిని చక్కగా ఆరాధన చేయవలెను. ఈ విధంగా సూర్యభగవాన్ స్వామివారి యొక్క పూజ నోముని మాఘపు ఆదివారాల్లో ఆచరించండి. కొన్ని నోములు వ్రతాలు పట్టేటప్పుడు కొన్ని నియమాలు అయితే తప్పనిసరి. కాబట్టి మాఘమాసంలో మీరు ఒక ఆదివారం వేళ మాఘపు ఆదివారం నోమును పడుతున్నారు. మరి ఈ రోజు పాటించవలసిన నియమం ఏమిటి అంటే, ఈ రోజంతా పాలు తాగను అని ఒక నియమంగా పెట్టుకుని స్వామివారి ముందు చెప్పుకుని ఈరోజు పాలు తాగకూడదు. అలాగే మేము ఏదైనా పూజా వ్రతాన్ని ఆచరించేటప్పుడు ఉపవాసం ఉంటారండి. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకున్నవారు శాకాహారం తింటూ స్వామివారిని ఈ నోమునైతే పట్టవచ్చు. మాఘ ఆదివారం నోముని ఉదయాన్నే పట్టుకోవాలండి. కాబట్టి ఉదయాన్నే పూజించిన తర్వాత స్వామివారికి నోము పట్టిన రోజైనా సరే ఒక ఐదుగురు ముత్తైదుని ఇంటికి పిలిచి పాలతో పరమన్నం వండి వారికి భోజనం అనేది పెట్టాలి. ఇదంతా నోములో నియమం అండి. ఒకవేళ మేము ఐదుగురు ముత్తైదుని ఇంటికి పిలిచి భోజనం పెట్టలేము అనుకున్న వారు ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి భోజనం పెట్టవచ్చు. అలాగే ఇదే మాఘపు ఆదివారం వేళే మేము భోజనాలు పెట్టాలా, ఏదైనా ఆదివారం వేళ పెట్టవచ్చునా అంటే మాఘమాసంలో ఏదైనా ఒక ఆదివారం వేళ మీరు భోజనాలు పెట్టవచ్చు. ఒకవేళ ఈ నెలంతా మీకు కుదరలేదు లేదా మాఘమాసం అయిపోయిన తర్వాత అయినా సరే ఏదైనా ఒక ఆదివారం వేళ ఇంటికి ముత్తైదుని పిలిచి భోజనం పెట్టవచ్చు. లేదంటే ఒక ముత్తైదుకు కూడా మీరు భోజనం పెట్టలేని పరిస్థితిలో ఉన్నట్లయితే సద్బ్రాహ్మణుడికి ఒక స్వయంపాక దానం ఇచ్చి నమస్కారం చేసుకుని మొదటి సంవత్సరం నోమునైతే ముగించవలసి ఉంటుంది. మాఘ ఆదివారపు నోములో ఇక రెండో సంవత్సరం రోజు కూడా ఇలాగే మాఘమాసంలో ఏదైనా ఒక ఆదివారం వేళ మళ్ళీ నోమును పట్టుకోవాలండి. అలాగే స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఇలా సపరేట్గా పెట్టుకొని పసుపు కుంకుమలతో స్వామివారికి ఎంతో ఇష్టమైన ఆవు పాలు పరమన్నం వండి చిక్కుడాకుల మీద నైవేద్యంగా పెట్టి ఎర్రటి పూలతో పూజించి గోధుమల దీపారాధన చేసి షోడశోపచార పూజతో స్వామివారిని ఆరాధన చేయాలి. ఈ విధంగా ఈ రోజున ఆరాధన చేసిన తర్వాత మీ మనసులో సంకల్పం చెప్పుకుని నోము పట్టిన మాఘపు ఆదివారం వేళ మాత్రమే మజ్జిగ తాగను ఈ రోజంతా అని చెప్పి స్వామివారి ముందు నమస్కారం చేసుకుని చక్కగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి నోము పట్టిన రోజున కానీ లేదా మాఘమాసం ఏదైనా ఆదివారం వేళ ఇంటికి ఐదుగురు ముత్తైదుని పిలిచి భోజనంలో పెరుగు కూడా కలిసేలాగా వారి ముత్తైదులందరికీ కూడా భోజనం అనేది పెట్టవలసి ఉంటుంది. ఇది రెండవ సంవత్సరం నియమం అనమాట. ఐదు ఐదుగురికి ముత్తైదులకు మేము భోజనం పెట్టలేమనుకున్న వారు ఒక ముత్తైదువుకి అయినా పెట్టవచ్చు. లేదంటే ఒక ముత్తైదువుకి కూడా మేము భోజనం పెట్టలేని పరిస్థితి అంటే సద్బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇక మాఘమాసం మాఘపు ఆదివారం వేళ మాఘ ఆదివారపు నోము మూడవ సంవత్సరము. మరి ఈ మాఘపు ఆదివారం వేళ కూడా నోము పట్టుకుంటున్నారు. మూడవ సంవత్సరంలో పాటించవలసిన నియమం ఏమిటి అంటే యథావిధిగా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించి షోడశోపచారాలతో పూజించిన తర్వాత ఈరోజు పాటించవలసిన నియమం ఏమిటి అంటే పప్పు తినను అనుకుని స్వామివారి ముందు సంకల్పం చెప్పుకుని పూజానంతరం కానీ లేదా మాఘమాసం ఏదైనా ఒక ఆదివారం వేళ ఇంటికి ఐదుగురు ముత్తైదులను పిలిచి వారికి పూర్ణం బూరెలతో చక్కగా వంట అది చేసి భోజనం అది ఐదుగురు ముత్తైదులు భోజనం పెట్టవలసి ఉంటుందండి. మీకు ఐదుగురు ముత్తైదులు పిలిచే శక్తి లేనట్లయితే ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి వారి చక్కగా భోజనం అది పెట్టి ఆశీర్వాదం అది తీసుకోండి. ఒకవేళ ఐదుగురు ముత్తైదులు మేము పిలవలేము అనుకున్న వారు ఒక ముత్తైదు పిలవండి, లేదా సద్బ్రాహ్మణుడికి స్వయంపాక దానం ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా మూడవ మాఘవ ఆదివారం నోముని ఈ విధంగా ముగించండి. ఇక నాలుగవ సంవత్సరం అంటే నాలుగో మాఘమాసంలో నాలుగో మాఘపు ఆదివారం నోముని చక్కగా మాఘమాసంలో ఏదైనా ఒక ఆదివారం వేళ మాఘపు ఆదివారం నోముని పట్టుకుని షోడశోపచార పూజతో స్వామివారిని చక్కగా ఆరాధన చేసి భక్తి శ్రద్ధలతో పూజించి స్వామివారి ముందు మీ సంకల్పం చెప్పుకొని ఈరోజు నేను తలస్నానం చెయ్యను అనుకొని మీరు చక్కగా నోమునది ఆచరించిన తర్వాత మాఘమాసంలో ఏదైనా ఒక ఆదివారం వేళ ఐదుగురు ముత్తైదును ఇంటికి పిలిచే ముందుగానే వారికి తలంటు స్నానం చేయడానికి కుంకుడుకాయలు, షాంపూ, సున్నిపిండి ఇవన్నీ కూడా ఇచ్చి వారిని తలంటు స్నానం చేసి ఇంటికి రమ్మని చెప్పాలి. అలాగే ఐదుగురు ముత్తైదులకు కూడా భోజనం అది పెట్టవలసి ఉంటుంది. ఐదుగురు ముత్తైదులకు మేము భోజనం పెట్టలేము అనుకున్నవారు ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి భోజనం పెట్టవచ్చు. ఒక ముత్తైదుకు కూడా మేము భోజనం పెట్టలేని పరిస్థితిలో ఉన్నవారు సద్బ్రాహ్మణుడికి స్వయంపాకదానం ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇక ఐదవ సంవత్సరం మాఘపు ఆదివారం నోము రానే వచ్చింది. అంటే మాఘమాసంలో మాఘపు ఆదివారం నోముని ఏదైనా ఒక ఆదివారం వేళ మరలా పట్టుకుని స్వామివారిని షోడశోపచారాలతో పూజించి భక్తి శ్రద్ధలతో స్వామివారిని ఆరాధన చేయవలసి ఉంటుంది. ఇక మాఘపు ఆదివారం నోములో ఇక ఇదేనండి ఆఖరి సంవత్సరం, ఆఖరి ఆదివారపు నోము. ఇక ఈ ఐదవ సంవత్సరం వేళ ఈ రోజున పాటించాల్సిన నియమం ఏమిటి అంటే, ఈ రోజు నేను తాంబూలం వేసుకోను అని స్వామివారి ముందు సంకల్పం చెప్పుకొని మీ మనసులోని కోరిక స్వామివారి ముందు ఉంచి ఈ రోజున కూడా యథావిధిగా ఉపవాసం ఉండగలిగితే ఉండి ఈ రోజున ఐదుగురు ముత్తైదుని ఇంటికి పిలిచి వారికి దక్షిణ తాంబూల సమితంగా భోజనం అది పెట్టి వారికి ఆనందింపజేసేలాగా తాంబూలం అది ఇవ్వండి. ఈ విధంగా ఐదుగురు ముత్తైదులకు భోజనం పెట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఐదుగురు ముత్తైదులకు భోజనం పెట్టడం కుదరని వాళ్ళు ఒక ముత్తైదుని ఇంటికి పిలిచి భోజనం పెట్టండి, లేదా సద్బ్రాహ్మణుడికి స్వయంపాక దానం ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఇక ఐదు సంవత్సరాల నోముని పూర్తి చేశారు. మరి ఉద్యాపన ఎలా ఇవ్వాలి అంటే, ఐదు సంవత్సరాల తర్వాత ఐదుగురు ముత్తైదులు ఇంటికి పిలిచి ఉగ్గి గిన్నె, ఉయ్యాలకి చీర, జాకెట్ ముక్కలు ఈ మూడు వస్తువులు కూడా ఐదుగురు ముత్తైదులకు ఇవ్వవలసి ఉంటుందండి. ఇక అలాగే సూర్యుడికి ఇస్తున్నాము అని మనసులో భావన చేసుకుని ఒక ఐదు అంగుళాల అంగవస్త్రాన్ని అంటే తెల్లటి వస్త్రాన్ని అనేది బ్రాహ్మణుడికి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఉద్యాపన అనేది ఇవ్వవలసి ఉంటుంది. మాఘమాసంలో మాఘపు ఆదివారం నోముని ఈ విధంగా పట్టాలండి. కాబట్టి మనం ఏ పూజా వ్రతాలు చేసినా కూడా ఇల్లు ఎల్లవేళలా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని, అలాగే వివాహం కాని వారికి వివాహం అవ్వాలని, అలాగే ఉద్యోగం రాని వాళ్ళ ఉద్యోగం కోసం ఈ విధంగా ఈ నోముని ఎవరి కోసం అంటే ఇంటి కుటుంబ సభ్యుల కోసం ఎవరైనా పట్టవచ్చు. మాఘపు ఆదివారం నోము పట్టేటప్పుడు ప్రతి సంవత్సరం కూడా ఇలా పూజానంతరము మాఘపు ఆదివారం నోము కథ ఉంటుందండి. ఆ కథ చదువుకుని తల మీద అక్షంతలు అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. మరి మాఘపు ఆదివారం నోము కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మరి పూర్వం ఓ గ్రామంలో పేదరాలైన ముసలమ్మ ఉండేది. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి ఎదిరింటి వారి ఆవు పేడ తీసుకువచ్చి ఇల్లంతా శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టేది. ఆ తరువాత సూర్యుడికి నమస్కరించి ఆయనకి పాయసాన్ని నైవేద్యంగా పెట్టిన తరువాతనే మిగతా పనులు చూసుకునేది. ఇక ఆదివారం రోజున మాత్రం నివేదన చేసిన పాయసాన్ని తప్ప మరేమీ తినేది కాదు. ఆమె భక్తి శ్రద్ధల కారణంగా ఆ పూరిల్లు ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేది. అందుకు కారణం తన ఆవు పేడనే అని భావించిన ఎదురింటి ఆవిడి ఆ ముసలావిడిని తన ఇంటికి రాకుండా చేసింది. దాంతో ఆ రోజున పేడ దొరక్కపోవడంతో ఇల్లు అలకకుండా వంట చేయకుండా ముసలావిడ పస్తులుండిపోయింది. ఆమె పరిస్థితి చూసి సూర్యభగవానుడి మనసు కరిగిపోయింది. ఆ రాత్రి ఆయనే స్వయంగా ఓ ఆవును తోలుకువచ్చి ఆమె గుడిసె ముందు కట్టేసి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయం ఆ ఆవుని చూసిన ముసలమ్మ ఆనందాశ్చర్యాలకు లోనవుతూ సూర్యనారాయణమూర్తికి కృతజ్ఞతలు తెలిపింది. హఠాత్తుగా ఊడిపడిన ఆవుని చూసినా ఎదిరింటావిడ ఆ రాత్రి దాని పేడను దొంగిలించింది. ఆ పేడలో బంగారం కలిసి ఉండడం చూసి ఆవునే దొంగిలించడానికి సిద్ధపడింది. ఈలోగా సూర్యభగవానుడు కలలో కనిపించి హెచ్చరించడంతో ఆ ముసలమ్మ ఆవుని తన గుడిసె లోపల కట్టేసింది. కోపంతో రగిలిపోయిన ఎదిరింటామె బంగారపు పేడ వేసి ఆవుని గురించి రాజుగారి దృష్టికి తీసుకుపోయింది. దాంతో ఆయన భటులను పంపించి ఆవును తన ఆస్థానానికి తెప్పించి పరీక్షించసాగాడు. అప్పుడు పేడ వేయడం మొదలుపెట్టిన ఆవు గంటల తరబడి రోజుల తరబడి ఆగకుండా అలా పేడ వేస్తూనే ఉంది. చూస్తుండగానే పేడ కుప్పలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోతూ ఉండడంతో రాజుకు తాను చేసిన తప్పు అర్థమైంది. వెంటనే అతను ఆ ముసలమ్మను ఆమె ద్వారా సూర్యభగవాన్ను క్షమించమని కోరాడు. ఆవును గురించి ఫిర్యాదు చేసిన స్త్రీని శిక్షించి ఆవును పూజించి ముసలమ్మకు అప్పగించాడు. చాలా చక్కటి కథ. ఎంత సారాంశం ఉందో కథలో. మీరు భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించి చక్కగా మాఘపు ఆదివారం నోము కథను విని తల మీద అక్షంతలు వేసుకోండి. మీకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ ద్వారా మీ అభిప్రాయం తెలియచేయండి. మరొక మంచి పూజా విధానం మళ్ళీ కలుసుకుంటే అప్పటి వరకు నమస్కారం.